ఈరోజు మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు ప్రెస్ మీట్లో పార్టీ పరంగా, పాలసీల పరంగా నేను మాట్లాడతానా, ఎవరి వ్యక్తిగతాలు మాట్లాడలేదని చెప్తాను. ఆయన వ్యక్తిగతాలుగా మాట్లాడినాడు. సరే, ఆయన ఏం మాట్లాడినా ఓకే, దాని గురించి ఏం లేదు. మాకు ఎమ్మెల్యేనే సమాధానం చెప్పాలన్నాడు. ఎమ్మెల్యే ఆయనకు స్పష్టంగా సమాధానాలు చెప్పినాడు. నేను కూడా ఆయన అడిగిన దానికి పూర్తిగా ఆయన ఏ సబ్జెక్ట్ మీద అడిగిండో ఆ రోజు అన్నిటికీ మేము చెప్పేసినాము. కాబట్టి ఈరోజు ఆయన ఏం చేశాడంటే లిక్కర్ పాలసీ గురించి మాట్లాడినాడు. లిక్కరు అనేది మైదుకూరు ఎక్కువగా ముఖ్యంగా పల్లెల్లో ఐదు ఆరు బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్తాను ప్రతి చోట. గతంలో లేవు, ఇప్పుడు ఉన్నాయి అంటారు. గతంలో కన్నా ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంది, చాలా అధికార యంత్రాంగం సూపర్గా పనిచేస్తుంది. ఇంకొకటి ఏమంటే షాపులు ఎనిమిది గంటలకే తెరుస్తాయి అన్నాడు. ఎనిమిది గంటలు తెరుస్తాయి అంటే ఇప్పుడు వాళ్ళ జెడ్పీటీసీ భర్తకే మైదుకూరులో బార్ ఉంది. ఆ బార్ ఎన్నింటికి తెరుస్తారో మిగతా షాపులు కూడా అన్నింటికే తెరుస్తాను. పాలసీ ఇది లిక్కర్ పాలసీ బాగాలేదంటాడు. మరి లిక్కర్ పాలసీ బాగాలేనప్పుడు మీ నాయకుడే ఈరోజు షాప్ నడుపుతాడు. ఏ ఏ విధంగా నడుపుతాడు? మీ పాలసీ నచ్చింటేనే కదా మీరు నడిపేది. మీ నాయకుడే నడుపుతానంటే మీకు మా పాలసీ నచ్చినట్టే కదా. మీరు షాపులు లిక్కర్ ఆ రోజు పాలసీలలో మీరు టీచర్లతో మందు అమ్మించారు. ఐదు దఫాలుగా మద్యపాన నిషేధం క్లియర్, మద్యపాన నిషేధం చేస్తాము, తగ్గిస్తా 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 మద్యపాన నిషేధం చేస్తామని మీరు ప్రగల్భాలు పలికినారు. ప్రగల్భాలు పలికినారు, ఎక్కడ మద్య నిషేధం చేయాలి, దాన్ని ఇంకా పెంచినారు. నాసిరకం బ్రాండ్లు ఇచ్చినారు. ఇచ్చి ఎంతోమంది చావు కారణమైంది వైకాపా పార్టీ. ఎంతోమంది మద్యం తాగేసి ఎంతోమంది చనిపోయినారు. ఆ రోజు పాలసీ వల్ల ఎంతోమంది నాశనం అయిపోయింది, రాష్ట్రమే నాశనం అయిపోయింది. దీని పర్యవసానమే కొంతమంది జైలు పాలు కావడం కూడా జరిగింది. మరి మీరు ఏ విధంగా పాలసీ బాగలేదని చెప్తారు? మీ వాళ్ళే వ్యాపారాలు చేస్తారు. మరి బాగలేనప్పుడు మీ వాళ్ళు ఎందుకు వ్యాపారం చేస్తారు? ఎమ్మెల్యే గారు, మీరు చెప్పేవన్నీ అబద్ధాలు. మీరు ప్రజలకు అబద్ధాలు చెప్పాలని చూస్తారు. ప్రజలకు అందరికీ మీ పార్టీ కానీ మీరు కానీ అన్ని అబద్ధాలు చెప్పి మభ్యపెట్టాలని చూస్తారు. తర్వాత వచ్చేసి కేసులు పెట్టిస్తారు. ఎవరన్నా మాట్లాడితే కేసులు పెడతారు. టీవో పల్లెలో పెట్టినారు. ఏదైనా మద్యం షాప్ కాడికి పోయి అడిగితే కేసులు పెడతాను భయం వేస్తుంది మాట్లాడినారు. సరే, మద్యం షాప్ కాడికి ఇప్పుడు మీ నాయకుడే నడుపుతా అంటే మేమేమైనా కేసు పెట్టామా? మీ జెడ్పీటీసీ గారి భర్తే నడుపుతా అంటే మేమేమైనా కేసు పెట్టించినామా? సంవత్సరం రెండు నెలల కాలంలో మేము ఎక్కడైనా కానీ మేము కక్షాదింపు సాధించినామా? మీరు గతంలో మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంలో జగన్మామ పోటీ చేసినప్పుడు ఆ ఈదిలో మహిళలు మైదుకూరు రాజకీయంలో ఇంతవరకు ఇంతవరకు మహిళల మీద కేసు పెట్టిన చరిత్ర లేదు. రాజకీయంగా ఎదుర్కొంటున్నారు, గొడవలు పడుతున్నారు ఎలక్షన్ రోజు, తర్వాత అందరూ బాగుంటున్నారు. ఆ రోజు జగన్మామ పోటీ చేసినప్పుడు వాళ్ళ ఈదిలో ఆడలు చూన్నీకి వచ్చిండు, అయ్యో పాపం జగన్ అని చూన్నీకి వస్తే నువ్వు ఆడల మీద కేసులు పెట్టించినావు. అది మీ సంస్కృతి, మా సంస్కృతి కాదు. తిమ్మిరెడ్డిపల్లెలో సివిఎస్ సుబ్బయ్య ఉన్నాడు, వెంకట సుబ్బయ్య అని. సివిఎస్ సుబ్బయ్య మీద సంబంధం లేని కేసు, దాని స్పాట్లో మంచి లేకపోయినా కూడా నువ్వు అక్రమ కేసు వేసి త్రీ not seven పెట్టించి జైలు పాలు చేసావు.
ఆ, మున్సిపల్ ఎలక్షన్లో మీరు ఏ విధంగా చేసిండ్రో మాకు అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. నువ్వు చెప్పేది అబద్ధాలా నిజాలా అనేది స్పష్టంగా మైదుకూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఆ, ఇంకొకరి కడుపు కొట్టే పని మా సారు కానీ మేము కానీ చెయ్యము. కడుపులు కొట్టే సంస్కృతి మాది కాదు. మేము పాలసీల పైన పార్టీ పరంగానే మాట్లాడతాము, దాని పరంగా పోరాడతాం. మేము మా మైదుకూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు మేము ఎవరమైనా కానీ పాలసీలు, పార్టీ విధానాలు, పాలసీల పరంగానే మాట్లాడతాం. సంవత్సరం రెండు నెలల కాలంలో మేము ఎక్కడైనా ఎవరి గురించి మాట్లాడినామా? ఎవరినైనా విమర్శ చేసినామా? ఎవరినైనా కేసులు పెట్టించినామా? ఎక్కడా జరగలేదు. మీరు మీరు గతంలో చేసిన పాపాలు మీకు కొంతమందికి ఎంటాడుతున్నాయి. మేమైతే ఎక్కడ చేయలేదు. లేడీస్.